Welcome to SV News. LIC పాలసీదారులకు మరింత సేవలు అందించడం కోసం ఎల్ఐసి ప్రీమియం కలెక్షన్ కౌంటర్ను సద్వినియోగం చేసుకోవాలని Devarakonda LIC senior branch manager S Ramu Chauhan అన్నారు. గురువారం దేవరకొండ పట్టణంలోని ఎల్ఐసి కార్యాలయం ఎదుట ఎల్ఐసి ప్రీమియం కలెక్షన్ కౌంటర్ను ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ ఎస్బీఏ వి లిమ్యా నాయక్తో కలిసి నాయక్ ప్రారంభించి మాట్లాడుతూ, ఎల్ఐసి కార్యాలయంతో సమానంగా కేంద్రం పనిచేస్తుందని, 6 నెలల రెన్యువల్ పాలసీలో కలెక్షన్స్ ఎక్కడ నేరుగా తీసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో LIC development officer V Limya Naik, Shankar Naik, LIC branch ఉద్యోగులు, ఏజెంట్లు, డీఓలు తదితరులు పాల్గొన్నారు.
మా సార్ ఉండాలి, స్పీడ్స్ ఉన్న సార్.
Sir, congratulations. బాగా కలెక్షన్ రావాలి.
అటు పోవాలా? మేము పడతాం.
నీకు కూడా వచ్చింది పైన వేస్తే. జారిపోతాయి.
మీరు ముందుకు రండి. రండి, ముందుకు రండి.
ఈరోజు మన దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ సమక్షంలో మన ఎస్బీఏ శ్రీ వి లిమియా నాయక్ గారు పాలసీ హోల్డర్లకు అతీతంగా సేవలందించడానికి ప్రారంభించిన ఈరోజు మన చేతుల మీద ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా మన ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్స్ మరియు ఎల్ఐసి దేవరకొండ బ్రాంచ్ ఆఫీసర్స్ మరియు వివిధ నాయకులు, ఏజెంట్ మిత్రులు మరియు పాలసీ హోల్డర్ అందరికీ పేరు పేరున ఎల్ఐసి బ్రాంచ్ తరఫున అభివందనములు, శుభాభివందనలు తెలియజేస్తున్నాము. ఈ ప్రీమియం పాయింట్ దేనికంటే వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఎల్ఐసి బ్రాంచ్ యొక్క సమయము మార్నింగ్ 10 గంటల నుంచి 4:30 గంటల వరకు పనిచేస్తుంది కాబట్టి పబ్లిక్ ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రతి ఒక్క పాలసీ హోల్డర్కు సర్వీస్ కావడానికి ముఖ్య ఉద్దేశం ప్రీమియం పాయింట్స్. క్లాప్స్ కొట్టాలి ఇప్పుడు.
అవును.
సో ఇందులో భాగంగా ఈరోజు మన లిమ్యా నాయక్ గారు దేవరకొండ బ్రాంచ్లో నెంబర్ 1 డెవలప్మెంట్ ఆఫీసర్, ఇందులో భాగంగా సికింద్రాబాద్ డివిజన్లో నెంబర్ 2 డెవలప్మెంట్ ఆఫీసర్, ఆల్ ఇండియాలో కూడా 10, 11 ర్యాంకులు సాధించిన ఏకైక వ్యక్తి మన లిమ్యా నాయక్ గారు. ఇటువంటి డెవలప్మెంట్ ఆఫీసర్ మన దేవరకొండ బ్రాంచ్లో ఉండడము యాజ్ ఏ ఒక సీనియర్ బ్రాంచ్ మేనేజర్గా గర్వకారణము మరియు మన బ్రాంచ్లో పనిచేసిన ఏజెంట్లు కూడా గర్వకారణము. కాబట్టి ఇటువంటి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇటువంటి డెవలప్మెంట్ ఆఫీసర్ మనము సహకరించడం మన ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇటువంటి బిజినెస్ చేస్తూ చేస్తూ కూడా నిమ్మెనే కూడా ఆల్ ఇండియా నెంబర్ 1 రావాలనేది నా ముఖ్య ఉద్దేశం. దీనికి వారి యొక్క యూనిట్లో ఉన్న ఏజెంట్ మిత్రులందరూ సహకరించాలని చెప్పేసి ఆశిస్తూ మరి ఇటువంటి కార్యక్రమానికి మనం నిర్వహించినందుకు మన దేవరకొండ బ్రాంచ్ నుంచి, దేవరకొండ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై LIC of India Devarakonda branch.
Authorised premium collection centre ఇది. డెవలప్మెంట్ ఆఫీసర్లకు ఎస్బీఐ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సీనియర్ బిజినెస్ అసోసియేట్గా ప్రమోట్ చేసి ఈ కౌంటర్ని చేస్తారు. ఇది ఎల్ఐసి ఎక్స్టెన్షన్ కౌంటర్ కిందకి పనిచేస్తూ ఉంది. ఇక్కడ ప్రీమియం పే చేసిన దానికి ఎల్ఐసిలో ప్రీమియం చేసానికి తేడా ఏమి ఉండదు. సేమ్ అక్కడ పే చేసిన ఇక్కడ పే చేసిన సేమ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇక్కడ పే చేసిన కాడ నుంచి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఓన్లీ రెన్యువల్ ప్రీమియమ్స్ మాత్రమే కలెక్ట్ చేస్తాము. రివేబుల్స్ లాంటివి మాత్రం అక్కడ కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ విత్ 6 మంత్ లోపు ఉన్న పాలసీ అన్నిటి కూడా ఇక్కడ ఎనీ పాలసీ హోల్డర్స్ కూడా కట్టొచ్చు. ఇది లాంగ్ టర్మ్ నుంచి 10 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇది పాలసీ హోల్డర్కు మరింత మెరుగుగా సేవలు అందించడం కొరకు 7/24 పనిచేస్తూ ఉంటుంది. సో ఈ విధంగా పాలసీ హోల్డర్గా సర్వీస్ చేయడం కొరకు ఇది ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు ప్రారంభించి
ప్రీమియం పే చేయడానికి సౌలత్ ఏంటంటే అక్కడ 10 to 5 office time ఉంటుంది. ఇక్కడ ఆఫీస్ టైం అనేది ఉండదు. 7/24 పనిచేస్తూ ఉంటుంది. రూరల్ ప్రాంతం కాబట్టి వెనక నుంచి మనకు ప్రీమియం లేట్ అవర్స్ వచ్చి కట్టేటోళ్ళు కూడా కన్వీనియంట్ ఉంటుంది. ఎంప్లాయీస్ కూడా ముందుగా బిఫోర్ 10 కట్టిపోయేటోళ్ళు, ఆఫ్టర్ 5 వచ్చి కట్టేటోళ్ళు కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈ ప్రీమియం కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మా ఎస్బీఐ గారి చేతుల మీద ఈ రోజు ప్రారంభం చేయడం జరిగింది.